గణేశుని ఆశీస్సులతో తమకు మరోసారి లంబోదర లడ్డు దక్కిందని తేజస్వి గ్రాండ్ తేజు డెవలపర్స్ అధినేత తోట శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. నెల్లూరు నగరంలోని తేజస్విని గ్రాండ్లో సోమవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల్లూరు నగరంలోని అత్యంత వైభవంగా జరిగిన లంబోదర గణేశుడి లడ్డూలు సొంతం చేసుకునేందుకు అనేక మంది పోటీపడ్డారని, తాము ఈ ఏడాది పోటీపడి పదమూడు పాయింట్ ఐదు లక్షలకు లడ్డూను సొంతం చేసుకున్నామని అన్నారు. గత ఏడాది తమకు వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా లంబోదర లడ్డు ఎంతగానో కలిసి వచ్చిందన్నారు. ఈ ఏడాది పడకుండా లడ్డూలు బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, తమ కస్టమర్లకు, జిల్లా ప్రజలకు పంచిపెడతామన్నారు. ఈ కార్యక్రమంలో తేజస్విని గ్రాండ్ డైరెక్టర్ కేదార్ తదితరులు పాల్గొన్నారు.
యాభై వేల వరకు మేము లడ్డు కాంపిటీషన్లో పాల్గొని సక్సెస్ఫుల్గా మేము లడ్డు కైవసం చేసుకున్నాము. దీనికి మాకు మా మాకు సహకరించిన మా తేజు డెవలపర్స్ సంస్థ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
వినాయక చవితి శుభ సందర్భంగా శుభాకాంక్షలు. తేజ డెవలపర్స్ తేజస్విని గ్రాండ్ తరఫున నెల్లూరు ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎలక్ట్రిక్ మీడియా అందరికీ చాలా thanks అండి. మరి నిన్న జరిగిన ఏదైతే లంబోదర లడ్డు వేలం పాట ఎలా ఉండిందంటే అందరికి గూస్ బంప్స్ లాగా. లాస్ట్ టైమే ఎనిమిది లక్షల ఒక వెయ్యికి మా తేజస్విని గ్రాండ్ తరఫున మేము తీసుకున్నాం జరిగింది. ఈ సంవత్సరం పదమూడు లక్షల యాభై వేలు అనేది అసలు మీకు అందరికీ తెలుసు. ఇది ఆంధ్ర వైడ్ చాలా హ్యూజ్గా వెళ్ళింది. సో ఇది ఎందుకు ఇంత ఇదిగా చాలామంది అడిగారు, ఇంత ఎందుకు ఎక్స్పెండ్ చేస్తున్నారు మీరు అంటే, లాస్ట్ టైం మేము పాడిన వల్ల మాకు తేజు డెవలపర్స్ తరఫున కానీ తేజస్విని గ్రాండ్ తరఫున కానీ మా బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో ఈ ఇయర్ ఎట్టయినా అది మనమే కైవసం చేసుకోవాలని మా ఎండి అయిన సీనన్న గారికి ఆయన ఒక సంకల్పంతో ఉన్నారు. సో అది సాధించేశాం. ఈ లడ్డు అనేది ప్రతి ఒక్కరికి, మా తేజస్విని గ్రాండ్ కస్టమర్లకి, తేజు డెవలపర్స్ కస్టమర్లకి, నెల్లూరులో ఉన్న మ్యాక్స్ మేము ఎంతమందికి రీచ్ అవ్వగలుగుతాం అంతమందికి మేము ఈ లడ్డు అనేది పంచుతాము. ఎందుకంటే మాకు జరిగింది హ్యాపీగా ఉన్నాము, మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.